ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఫిబ్రవరి నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము వివేచించగలిగే దైవిక జ్ఞానం. వివేచించగలిగే దైవిక జ్ఞానం. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, ఈ ఉదయకాలంలో మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి తెలియచేయండి. దేని బిడ్డారో, దేవుని వాక్యంలో ఈ సమయంలో మనం చూసినట్లయితే సొలొమోను భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలియు వివేచన ఆయన నోట నుండి వచ్చునని సొలొమోను భక్తుడు రాస్తున్నాడు. జ్ఞానానికి నిజమైన మూలము దేవుడేనని, ప్రియప్రభు అని ఆయన తన వాక్యం ద్వారా జ్ఞానాన్ని, వివేచనను, అవగాహనను ఉచితంగా అనుగ్రహిస్తాడని, వీటి కోసం దేవునిపై ఆధారపడాలని ఈ వచనం ద్వారా మనం స్పష్టంగా తెలుసుకుంటున్నాం. ఈ సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనంలో జ్ఞానానికి మూలము దేవుడు. లోకపరమైన తెలివి వేరు, దైవిక జ్ఞానం వేరు. నిజమైన జ్ఞానం, వివేచన దేవుని నుండి మాత్రమే వస్తాయి. ఆయన నోట నుండి దేవుని వాక్యం బైబిల్ ద్వారా నిజమైన వివేచన, తెలివి కలుగుతాయి అని ఈ ఆయన మాటలు సత్యమైనటువంటి మాటలు. ఆ దేవుడు అనుగ్రహిస్తాడు. జ్ఞానం కోసం ప్రార్థించి వెతికే వరకు దేవుడు దాన్ని ఉచిత బహుమతిగా ఇస్తాడు. ఈ దినాల్లో చాలామందికి లోక జ్ఞానం ఉంది కానీ దైవిక జ్ఞానం లేదు, బైబిల్ జ్ఞానం లేదు. ఈ వచనం దేవుని జ్ఞానాన్ని నమ్మి ఆయనపై ఆధారపడి వారికి మార్గనిర్దేశం చేస్తుంది. దేవుని వాక్యాన్ని అనుసరిస్తే ఆయన మనకు నిజమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తాడని ఈ సామెతల గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను గారు రాస్తున్నారు. పదమూడు వందల డెబ్బై మూడులో నార్విచ్ చెందిన జూలియన్కు ముప్పై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆమె అనారోగ్యం పాలై దాదాపు మరణించింది. ఆమె పరిచారకుడు ఆమెతో ప్రార్థించినప్పుడు ఆమె అనేక దర్శనాలు అనుభవించింది. అందులో ఆమె ప్రభు అయిన యేసు యొక్క సిలువ వేయడాన్ని ఆలోచన చేసింది. ఆమె ఆరోగ్యం అద్భుతంగా కోరుకున్న తర్వాత ఆమె తర్వాత ఇరవై సంవత్సరాల ప్రార్థనా మందిరంలోనే ఒక ప్రక్క గదిలో ఏకాంతంగా గడిపింది. ప్రార్థన చేస్తూ అనుభవాన్ని గురించి ఆలోచించింది. తదుకు దేవుని ప్రేమ దేవుడు ప్రేమాస్వరూపుని ఆమె గ్రహించింది. అంటే క్రీస్తు ప్రభు యొక్క త్యాగము దేవుని ప్రేమకు అత్యున్నతమైన ప్రత్యక్షత అని జూలియన్ ప్రకటనలు ప్రసిద్ధి చెందినవి. అయితే ప్రజలు తరచుగా ఉపేక్షించేది ఏమిటంటే దేవుడు ఆమెకి ఏమి బయలుపరిచినాడో దానికోసం ఆమె ప్రార్థనాపూర్వకంగా గడిపిన సమయం మరియు కృషి. ఈ రెండు దశాబ్దాల్లో ఆమె ఆయన జ్ఞానం సహాయం కోసం ఆయన్ని అడిగి ఉండగా ఆయన సన్నిధి యొక్క ఈ అనుభవం అర్థమేమిటో వివేచించుటకు ఆమె కోరుకున్నది. దేవుని బిడ్డ, దైవిక జ్ఞానం కోరుకుంటున్నావా? ప్రార్థనాపూర్వకంగా ప్రభు సన్నిధిలో కనబడి, ప్రభువా నాకు ఈ దైవిక జ్ఞానం దయచేయి, ఆత్మీయ జ్ఞానం దయచేయమని ఎప్పుడైనా అడిగారా? ఆయన జూలియన్తో చెప్పినట్లుగా ఆ బైబిల్ పదాల ద్వారా దేవుడు కృపతో తన ప్రజలకు తనను తాను బయలుపరుచుకుంటాడు. ఆయన నిశ్శబ్దమైన మెల్లని స్వరం ద్వారా, ఒక గీతం యొక్క పల్లవి ద్వారా, లేదా ఆయన సన్నిధి గురించిన ఒక అవగాహన కూడా. ఇది సంభవించడం మనం ఆయన జ్ఞానాన్ని మరియు ఆయన సహాయాన్ని కోరవచ్చు. ఈ జ్ఞానాన్ని రాజు అయిన సొలొమోను తన కుమారుని వెంబడించమని ఆదేశించాడు. అతడు జ్ఞానమును చెవి చెవియొగ్గి హృదయపూర్వకంగా వేసి వివేచన అభ్యసించాలని చెప్పాడు. సామెతల గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనం. అప్పుడు అతడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఎట్టిదో నీవు గ్రహించదు అని దేవుని జ్ఞా దేవుని గురించిన విజ్ఞానాన్ని లభించినని సామెతల గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం చూస్తాం. దేవుడు మనకు వివేచన తెలివిస్తానని వాగ్దానం చేశాడు. మనం ఆయన గుణము మార్గాల గురించి ఒక లోతైన జ్ఞానంతో ఎదిగినప్పుడు మనం ఆయనను మరి ఎక్కువగా గౌరవించి అర్థం చేసుకోగలం. దేవుని బిడ్డ, నువ్వు ఎటువంటి జ్ఞానం కలిగి ఉన్నావు? ఈ లోక జ్ఞానం కలిగి ఉన్నావా? అయితే దైవిక జ్ఞానం నీకుందా? నీ బిడ్డలకు, నీ కుటుంబానికి, మీకు దైవిక జ్ఞానం, వాక్య జ్ఞానం, వివేచన ఉందా? అది కావాలని ప్రభు సన్నిధిలో మీరు అడగండి. ప్రభు సన్నిధిలో కనిపెట్టండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించగలము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దయాక్రీటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. ఎవరైతే రోగాలతో నాయన ఐసీయూలో బాధపడుతున్నారో, సీరియస్ కండిషన్లో, జ్వరాలతో, టైఫాయిడ్తో, డెంగ్యూ ఫీవర్స్తో మా తండ్రి, ఇంకా నాయన ఆయా బలహీనతతో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో బాధపడుతున్నారు, ఆయా హెడేక్స్తో బాధపడుతున్నారు. ప్రభా, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రవహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. అనేక మంది నీ దాసులు తండ్రి మందిరాలు కట్టుకుంటున్నారు నాయన, వారికి మీరే సహాయం చేయండి. నీ ఆకాశం అక్కడ ఇప్పండి ప్రభా, నీకు వందనాలు. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెన ఉంచండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దీవెన, ఆ అన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.